హాయ్ అండి, AMMU NANI OFFICIALకి welcome అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. ఈరోజు ఏంటంటే చికెన్ వండబోతున్నాను. చికెన్ కొద్దిగా లేట్ అయింది మా హస్బెండ్ రావడం, ఇప్పుడైతే 9 అవుతుంది. అది ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు ఆ వీడియో చూపించబోతున్నాను అన్నట్టు మర్చిపోయాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని అంటే మామూలుగా వీడియోస్ చూడాలనుకుంటే మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ని నొక్కండి. Thanks అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, సరేనా?
ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాం. చికెన్ అయితే కొద్దిగా తెచ్చిండు, ఒక 2 స్పూన్స్ అయితే చాలు. అంటే స్పూన్స్ కాదు, గరిటెలు. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను ముందే, వేసేసుకుందాం. వేగనిద్దాం. చాలా రోజులు అవుతుందండి చికెన్ వీడియో పెట్టక, అందుకే ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా తెచ్చిండు. ఇప్పుడైతే టైము 9 అవుతుంది, ఇంకా లేటుగా వచ్చిండు మా హస్బెండ్, అందుకని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ అన్నం వండేసిన, అది మగ్గుతుంది. నేనైతే గ్యాస్ సిమ్లో పెట్టేసుకున్నా, ఎందుకంటే నేను చికెన్ వాష్ చేసుకుంటా కదా, అందుకని చెప్పి గ్యాస్ సిమ్లో పెట్టుకున్నా. ఇప్పుడు మనం చికెన్ వాష్ చేసుకుంటాం. ఇప్పుడు వాష్ చేసుకోవడానికి మనం సాల్ట్ వేసుకున్నాం, కడిగేసుకుంటాం కదా, అందుకని సాల్ట్ వేసుకున్నాం. దీన్ని ఇప్పుడు మనం వాష్ చేసుకొని ఉంటాం. చికెన్ మొత్తం కడిగేసుకున్నాం. ఇదిగోండి, అది అక్కడ మనకు ఉల్లిపాయలు ఉడికిపోయినాయి, దోరగా వేగినాయి. చికెన్ వేసుకున్నాం. ఇప్పుడు వేసుకునే లోపల అప్పుడే దోరగా వేగినాయి, వాటర్ లేకుండా ఇలా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసినాను, కొద్దిగా మంట వేయించుకుందాం. మనమైతే అది మగ్గుతుంటుంది, మనం మూత పెట్టేసుకున్నాము. తర్వాత అల్లం వెల్లుల్లి లేదు కదా, ఇప్పుడు నూరేసుకుందాం మనం. అల్లం వెల్లుల్లి నూరుకుందాం. నేనైతే ఎప్పటికప్పుడే ఫ్రెష్గా నూరేసుకుంటా, ఎందుకంటే నాకు ఇంకా ఫ్రెష్ది ఎక్కువ, మా హస్బెండ్ అయితే ఇంకా ఫ్రెష్ది అది అది ఇది అని అంటాడు, అందుకని చెప్పి నేను ఫ్రెష్గా నూరు పెట్టుకుంటా, వేసేసుకుంటాను అనమాట. అప్పటికప్పుడు నూరేసుకుంటా. ఇంకేంటంటే ఎల్లిపాయలు ముందే ఒక రోజు ముందే తీసి పెట్టుకుంటా, అల్లం ముక్కలు కోసి పెట్టుకుంటా, కడిగేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా అనమాట. అవి నేను నూరుకొని ఇంకా అప్పటికప్పుడు వేసేసుకుంటా. కొద్ది టైం పడుతుంది, కాకపోతే మనం అది నూనెలో మగ్గేంత లోపల అవి నూరుకోవచ్చు అన్నట్టు. నూరుకున్న తర్వాత వచ్చేద్దాం. ఇలా నూరేసుకున్న తర్వాత, అంటే నేను మెత్తగా నూరేసుకోలేదు, కచ్చపచ్చగా నూరేసుకున్నా సరిపోద్ది. కొద్దిగా వెల్లుల్లి తగలాలి కదా, టేస్ట్ ఉంటుంది అనమాట. మొత్తం పడుతుంది.
ఇది చిన్న స్పూన్ అండి, అంత పెద్దదేం కాదు. అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాం, తొందరగా ఉడుకుతుంది కదా, బాగుంటుంది. ఒక్క నిమిషం, గ్యాస్ కొద్దిగా తగ్గించుకున్నా, సిమ్లో పెట్టేసుకున్నా. చికెన్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడైతే అల్లం పసుపు కూరకి మనం పట్టనిద్దాం, ఒక 5 minutes అట్లా మనం ఉంచేద్దాం. తర్వాత నెక్స్ట్ వేసుకోవాల్సినవి వేసుకుందాం.
అంటే నేను వంట చేస్తుంటే మా అమ్మాయి చూడండి గెటప్ ఒకసారి. అమ్మ రామ్మ, ఏం పేరమ్మా నీ పేరు?
నిత్యారాధన.
సోనాలి బింద్రే కాదు, అదిగోండి ఇట్లా చేస్తారు. ఇంకో ఈ పాప మా పక్కన పాప, మా ఓనర్ వాళ్ళ అమ్మాయి. ఈ పాప పేరు?
నా పేరు సాయి సాల్వి.
నువ్వు? అవ్వ చిన్న అబ్బాయి వాళ్ళ తమ్ముడు, ఆమె చెల్లె. నీ పేరు ఏం పేరు?
సత్యకృతిక్.
సత్యకృతి. అట్లా చెప్పాలంటే పేర్లు. నీ పేరమ్మా?
శ్రీ ఆద్య.
ఇగో ఈ అమ్మాయి చూడండి ఒకసారి వెనక్కి, ఇది జరుగు జరుగు వెనక్కి, ఇదిగో ఇది మాస్క్, దీన్ని జుట్టులాగా వేసుకుంటుంది అన్నట్టు, విగ్ అన్నట్టు ఆమెకు విగ్. ఇంకా ఆమె ఫ్రెండ్స్ వీళ్ళందరూ, వీళ్ళందరితో ఆడుకుంటుంది ఈమె.
కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఉడుకుతుంది, ఉడికే ప్రాసెస్లో జరుగుతుంది. అల్లం పసుపు వేసిన నేనేమో కూర వండుతున్నా, మా పాప ఏమో వాళ్ళ రెడీ అవుతుంది, ఆమెకు నచ్చినట్టు ఉంటుంది అన్నమాట. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా ఫోన్ పిచ్చి, ఫోన్ అట్లనే చూస్తున్నాడు. ఇక ఫోన్ ఇస్తే ఇంకా అన్నము నీళ్లు ఏది ఉండదు. కొద్దిగా ఒక 2 minutes ఉంచుదాం. ఇప్పుడైతే కారం వేసుకున్నాం మనం, కొద్దిగా వేస్తాను నేనైతే. మా పిల్లలు అయితే అస్సలు కారం తినరండి, కొద్దిగా ఎక్కువైనా సరే కారం కారం అంటారు. అయినా అయిపోయింది, లేదు పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం. ఇంతకుముందు అందులో ఉప్పులు తక్కువ ఉంది, అయితే నేను కొద్దిగా ఎక్కువ వేస్తాను అనమాట, సరిపోద్ది. ఇంతకుముందు కొద్దిగా వేసినగా ఇప్పుడైతే సరిపోతుంది అది. ఇప్పుడైతే మనం వంట దగ్గర పడింది, ఇంకా మసాలా ఒకటి వేసేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ దీంట్లో టేస్ట్ అనేది మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి నూరేసుకుంటాం కదా, దానివల్లే వస్తుంది టేస్ట్. ఇంకోటి మసాలా. అయితే రెస్ట్ ఇద్దాం. ఇప్పుడైతే నేను కూర నీళ్ళు పోయట్లేదు, మామూలుగా ఫ్రై చేస్తున్నా. దగ్గర పడింది, కారం వేసిన అయిపోయింది, మసాలా వేస్తున్నా. నేనైతే ఒకేసారి నూరేసుకొని పెట్టుకుంటాను మసాలా. దీంట్లో అన్ని ఐటమ్స్ కలిపి నూరు పెట్టుకుంటా, ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వాటర్ వేయట్లేదు, ఇంకొక 2 minutes అయితే అయిపోతుంది. సిమ్లో పెట్టేసుకుంటే కారం దాన్ని పట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఫ్రై అయిపోయింది, కంప్లీట్ అయింది. చూడండి ఎలా ఉందో చూసి చెప్పండి. అయింది కదా, ఇదిగోండి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ తినడమే.
దించేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లో అన్నం పెడుతున్నా. ఇప్పుడైతే కూర వేసుకుందాం ప్లేట్లో. ఇగో ఫ్రై చూడండి ఎంత బాగుందో,
వాసన అదిరిపోతుందండి.
ఇప్పుడైతే మా పాపకు పెడుతున్నాను. మా పాపకి మెత్తటి పీసులు మాత్రమే కావాలి ఆమెకి. ఇదిగోండి పెట్టిన. నిత్య ఒకసారి తిని చెప్పుదురా అమ్మ ఎలా ఉందో. ఇదిగోండి కలుపుతున్నా, వేడి వేడిగా ఉంది chicken fry. ఇదిగోండి ఇక మా బాబుకి అన్నం తినిపించాలంటే ఇక గుట్టలు కొండలు దిగి రావాలి. ఇక ఆయనకు అన్నం అంటే వామిటింగ్ వస్తుంది. ఇదిగోండి మా పాప తింటుంది ఇప్పుడు చూడండి.
స్ట్రాబెర్రీ అవి 5 స్టార్ ఉన్నాయి కదా, ఐదు ఒకటి ఒక డైరీ మిల్క్ తిను, ఒక డైరీ మిల్క్ ఉంచు.
తినమ్మా, కాలుతుందా? ఊదినా? ఎలా ఉంది మమ్మీ?
నీకు అస్సలు కారం లేదు, సూపర్ సూపర్ ఉందండి.
కారం ఉందా? ఇగో ఆమె అట్లా చెప్తుంది. ఇక ఇంకొక ముద్ద తింది అమ్మా.
అన్నం తినాలంటే నాకు వంట
అదిగో పక్కన నుంచి చెప్తాను చూడండి, అన్నం తినాలంటే వామిటింగ్ వస్తుందంట మా బాబుకి.
ఇంకా ఇంకా నేను అనిపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి రెసిపీ.
మరి వీడియో వాళ్ళకి చెప్పు.
మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం AMMU NANI OFFICIALని సబ్స్క్రైబ్ చేసుకోండి.
AMMU NANI Official వీడియోస్ని
Thank you. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for video watching.
Bye అండి.
Bye, tata, see.